కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మార్చి ఒకటిన తిరుపతిలో జరిగే కాంగ్రెస్ బహిరంగ సభను విజయవంతం చేయాలని కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ప్రత్యేక ఆహ్వానితులు గిడుగు రుద్రరాజు పిలుపునిచ్చారు. మంగళవారం చిత్తూరు ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తిరుపతిలో జరిగే బహిరంగ సభకు పార్లమెంట్ సభ్యులు సచిన్ పైలట్, పిసిసి అధ్యక్షులు వైఎస్ షర్మిల, పలువురు కాంగ్రెస్ సీనియర్ నాయకులు పాల్గొన్నారు. పదేళ్ల క్రితం బీజేపీ ప్రభుత్వం తిరుపతి బహిరంగ సభలో ప్రత్యేక హోదా కల్పిస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి తొమ్మిదేళ్లు గడిచినా నెరవేర్చలేదన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రత్యేక విభజన చట్టాన్ని పార్లమెంట్లో అమలు చేసిందన్నారు. ఈ చట్టం ద్వారా ప్రత్యేక హోదాతో పాటు విశాఖలో పరిశ్రమలు, విద్యారంగ సంస్థలు, వైద్యరంగ సంస్థలు, వెనుకబడిన రాయలసీమ ప్రాంతానికి ఇరవై ఐదు వేల కోట్లు కేటాయింపు జరిగిందన్నారు. బీజేపీ ప్రభుత్వం ఈ చట్టాలను అమలు చేయలేదన్నారు. ఈ బహిరంగ సభలో వీటిపై పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు స్పష్టత ఇస్తారన్నారు. ఈ సభను విజయవంతం చేయాలని కోరారు. సమావేశంలో A P C C working president Janga Gautam, D C C జిల్లా అధ్యక్షుడు పోటుగారి భాస్కర్, పలువురు సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
ఇప్పటి వరకు పదకొండు వందల దాకా మాకు అప్లికేషన్స్ వచ్చాయి. అవన్నీ కూడా స్క్రూటినీ చేస్తూ ఉన్నారు. ఏ ఏ నియోజకవర్గానికి ఎంతెంతమంది వచ్చారనేటువంటి అంశాలు కూడా మా దగ్గర మేము క్రోడీకరించి పెట్టుకోవడం జరిగింది. వచ్చినటువంటి అభ్యర్థులు అందరితో కూడా ప్రత్యేకంగా సమావేశం అవుతున్నారు మా పిసిసి అధ్యక్షులు. రేపు మధ్యాహ్నం రెండు గంటలకి పార్టీ కార్యాలయంలో ఆంధ్రరత్న భవన్లో జిల్లాల వైజ్ మేము షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. విజయవాడకి దగ్గరగా ఉన్నటువంటి నరసాపురం, తర్వాత ఏలూరు, గుంటూరు, ఇలా జిల్లాల వైజ్ చేసి కృష్ణా, నరసరావుపేట ఆ జిల్లాల నుంచి రేపు సాయంత్రం వరకు ఆవిడ రాత్రి తొమ్మిది గంటల వరకు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పార్టీ ఎవరైతే అభ్యర్థులుగా అప్లికేషన్ పెట్టారో వారితో మాట్లాడతారు. ఇరవై తొమ్మిదవ తేదీని కూడా ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు, దాని తర్వాత భోజన విరామం తర్వాత మళ్ళీ సాయంత్రం వరకు కూడా వివిధ జిల్లాలకు చెందినటువంటి ఇతర జిల్లాలకు చెందినటువంటి నాయకులందరితో కూడా మాట్లాడతారు. రెండవ తేదీ నాడు ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ కార్యవర్గ సమావేశం ఉంది. ఒకటో తారీఖు ఇక్కడ బహిరంగ సమావేశం అయిన తర్వాత రెండవ తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకి ఆంధ్రరత్న భవన్లో ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ అని ఒక ఇరవై మంది సభ్యుల్ని ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ వేయడం జరిగింది.
వాళ్ళందరూ కూడా ఈ యొక్క వచ్చిన డేటాను వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ యొక్క ఆప్షన్స్, అక్కడ కొన్ని గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేయడం, పార్టీ ఏ విధంగా నిర్ణయాలు తీసుకోవాలి, ఎవరెవరికి అభ్యర్థులు ఇవ్వాలనేటువంటిది రెండవ తేదీన జరిగేటువంటి పిఈసి సమావేశంలో నిర్వహిస్తాం. కాంగ్రెస్ పార్టీలో ప్రధానంగా ఈ తయారు చేసినటువంటి అన్ని కూడా సెంట్రల్ ఎలక్షన్ అథారిటీ సిఈ అని ఉంటుంది, దానికి పంపిస్తారు. అక్కడి నుంచి కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఆమోద ముద్రతోటి మా అందరికీ కూడా అభ్యర్థులను ప్రకటించేటువంటి అవకాశం ఉంటుంది. త్వరలోనే ఈ బహిరంగ సమావేశాలు చేసుకుంటూనే కాంగ్రెస్ పార్టీ మంచి అభ్యర్థుల్ని, ధీటైనటువంటి అభ్యర్థుల్ని మేము ప్రకటించబోతున్నాం. ఇండియా అలయన్స్ పార్ట్నర్గా ఉన్నటువంటి సిపిఐ, సిపిఎం తోటి సంబంధించి ఇతర భావసారూప్యత కలిగినటువంటి రాజకీయ పార్టీలతోటి మొన్న మేము విజయవాడలో చర్చలు జరిపాం. నేను పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కూడా చర్చించాము. ఇప్పుడు మా పీసీసీ నూతన అధ్యక్షురాలు నేను, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, సిపిఎంకి సంబంధించి శ్రీనివాస్ గారు, వారందరూ కూడా రావడం జరిగింది. ప్రధానంగా జాతీయ స్థాయిలో ఆమ్ ఆద్మీ పార్టీ కూడా మాతోటి అలయన్స్ పార్ట్నర్గా ఉంది. ఇతర అనేకమైనటువంటి రాజకీయ పార్టీలు, జేడీ లక్ష్మీనారాయణ గారు గతంలో సిబిఐలో పనిచేస్తారు, వారు కూడా కలిసి పనిచేస్తూ ఉన్నారు. అలా అనేకమైనటువంటి సమాజ్వాదీ పార్టీ అటువంటి పార్టీలు అన్నీ ఉన్నాయి. వారందరితో కూడా కలిసి ఒక కామన్ మినిమం ప్రోగ్రామ్ తయారు చేస్తాం. ప్రస్తుతానికైతే అందరూ కలిసి ప్రజాక్షేత్రంలో పోరాడాలనుకున్నాం. నిన్న జరిగినటువంటి సమావేశానికి సిపిఐ పార్టీ వచ్చింది, సిపిఎం పార్టీ వచ్చింది, ఇంకొక రాజకీయ పార్టీ కూడా బీసీకే పార్టీ వాళ్ళు కూడా రావడం జరిగింది. ఎల్లుండి జరిగేటువంటి సమావేశానికి సిపిఐ రాష్ట్ర ఆల్ ఇండియా కార్యదర్శిగా ఉన్నటువంటి నారాయణ గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. ఎందుకంటే వారు ఈ ప్రాంతం నుంచి ఉన్నారు. సిపిఎం శ్రీనివాస్ గారితో మాట్లాడాను నేను. అదేవిధంగా ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా వస్తారు. సో ఫస్ట్ ఒక ఫండమెంటల్గా ఒక అండర్స్టాండింగ్ వచ్చి దాని తర్వాత సీట్ల షేరింగ్ ఉంటుంది. జాతీయ స్థాయిలో ఆల్రెడీ మాకు కొంత అండర్స్టాండింగ్ ఉంది. సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ పార్టీ అన్ని కలిసి పోటీ చేస్తుంది. ఇక్కడ కూడా కలిసి పోటీ చేస్తాం. వాళ్ళు లిస్ట్ ఇచ్చిన తర్వాత సాధ్యాసాధ్యాలు చూసి ఎక్కడెక్కడైతే మా పీసీసీ అధ్యక్షులు వారు ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ ఒక నిర్ణయం తీసుకుని దాంట్లో నిర్ణయం తీసుకుని కంటెస్ట్ చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా బలమైనటువంటి సామాజిక వర్గం కాపు సామాజిక వర్గం, కాపు కానీ, బలిజ కానీ, ఒంటరి కానీ ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీలో చాలా ప్రధానమైనటువంటి భూమికను పోషిస్తున్నటువంటి పార్టీ ఈ సెక్షన్. వాళ్ళందరూ కూడా చాలా ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మీరు మీరు గుంటూరు నుంచి తీసుకుంటే నా దగ్గర ఉన్నటువంటి డీసీసీ ప్రెసిడెంట్లు అందరూ కూడా ఆ సామాజిక వర్గమే. లింగం శెట్టి ఈశ్వరరావు గారు చేశారు, మా విజయవాడ సిటీ ప్రెసిడెంట్ నరహరి శెట్టి గారు ఉన్నారు, పక్కనే ఏలూరు రాజనాల రామ్మోహన్ గారు ఉన్నారు, పక్కకి వెళ్తే ఆ మిత్రుడు బాబ్జీ గారు ఉన్నారు, నా జిల్లా ప్రెసిడెంట్ కామన ప్రభాకర్ గారు ఉన్నారు. సో కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల ప్రజలకి, అన్ని సమాజంలో ఉన్నటువంటి అన్ని సెక్షన్స్కు కూడా రిప్రజెంటేషన్ ఇస్తుంది. అదేవిధంగా గతంలో మేము కట్టుబడిన విధంగా కాపు రిజర్వేషన్కి సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. గతంలో దిగ్విజయ్ సింగ్ గారు జనరల్ సెక్రటరీ ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు, రఘువీరారెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో వారికి ఈ ఆర్థికంగా పరిస్థితి బాగోలేదు కాబట్టి వారందరూ కూడా రిజర్వేషన్స్ ఇవ్వాలని ఆలోచన ఆనాడు పార్టీ చేసింది. సో కాంగ్రెస్ పార్టీలో అన్ని వర్గాలకి సముచితమైనటువంటి గౌరవం, స్థానం ఇవ్వడం జరుగుతుంది. నియోజకవర్గాలకి ఇరవై ఐదు లోక్సభ స్థానాలకి కాంగ్రెస్ పార్టీ కంటెస్ట్ చేస్తుంది. మిత్రపక్షాలకు సంబంధించినటువంటి అంశంలో వాళ్ళు ఆల్రెడీ లిస్టులు ఇవ్వడం జరిగింది. ఇంకా నేను నేను మా పీసీ ప్రెసిడెంట్ గారు, పార్టీ పెద్దలు కూడా మాట్లాడుకున్న తర్వాత సాధ్యాసాధ్యాలు చూసి,
Candidate list expected.
అదే మీ పిఈసి మీటింగ్ అయిన తర్వాత మేము తయారు చేసిన తర్వాత సెంట్రల్ ఎలక్షన్ అథారిటీకి పంపాలి, దాని తర్వాత చేస్తారు. అంటే ఈ రాష్ట్రంలో పేదరికాన్ని పారద్రోలడం, ప్రధానంగా ఎస్సీ ఎస్టీ మైనారిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ లబ్ధి జరిగే విధంగా ఉంటుంది. అలాగే ఇంకా కూడా కొన్ని గ్యారంటీస్ ఉంటాయి. చంద్రబాబు నాయుడికే భవిష్యత్తు లేదు, ఇంకా ఆయన ఎవరు గ్యారంటీ ఇవ్వగలుగుతారు? క్రెడిబిలిటీ లేని పొలిటీషియన్స్ వాళ్ళందరూ కూడా అయిపోయింది. పేలిపోయినటువంటి తుపాకులు అంటే చంద్రబాబు నాయుడిది, జగన్మోహన్ రెడ్డిది చూశారు జనం అంతా. ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారిని చూశారు, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చూశారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని చూశారు. మాట మీద నిలబడేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. తొంభై తొమ్మిది ఎన్నికల్లో మేము ఉచిత విద్యుత్ ఇస్తామని చెప్పాం. అధికారంలోకి రాకపోయినా కన్సిస్టెంట్గా అదే దాని మీద ఉన్నాం. రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చిన వెంటనే ఉచిత విద్యుత్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్నటువంటి సభ అది. సో మా అలయన్స్ పార్ట్నర్స్ గా వారు ఉన్నారు కాబట్టి వాళ్ళని ఇన్వైట్ చేయడం జరిగింది. నిన్న జరిగింది కూడా కాంగ్రెస్ పార్టీ సభనే. జాతీయ స్థాయిలో మనం మేమంతా ఒక ఫ్రేమ్ వర్క్ కింద పనిచేస్తున్నాం కాబట్టి వాళ్ళని ఇన్వైట్ చేయడం జరిగింది. అది కాంగ్రెస్ పార్టీ నిర్వహించేటువంటి సభ. గౌరవంతో ఇతర రాజకీయ పార్టీలను కూడా, పెద్దలను కూడా పిలవడం జరుగుతుంది.
ఎన్ఆర్ఏ కింద మనం వ్యతిరేకత అని చెప్పాలి.
నేను ఇచ్చినటువంటి కమిటీలో అనేక మంది ఏఐసిసి సభ్యులు ఇచ్చాము, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీలో ఉపాధ్యక్షులు ఇచ్చాము, ఒక జిల్లా కాంగ్రెస్ కమిటీ ఇచ్చాను జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, నెల్లూరు నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా డీసీసీ ప్రెసిడెంట్గా ఇచ్చాను, గుంటూరు డీసీసీ నగర అధ్యక్షుడిగా గుంటూరు అంటే అది కూడా డీసీసీ ఉస్మాన్ నాయనకి ఇవ్వడం జరిగింది. ఏడుగురు నుంచి తొమ్మిది మంది ఏఐసిసిలో మా పీసీసీలో జనరల్ సెక్రటరీలుగా ఉన్నారు తొమ్మిది మంది. సో కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల ప్రజలకి అవకాశం ఇస్తూ ఉంటుంది, దాంట్లో ఒకరిని విస్మరించాం అనేటువంటిది ఏమి ఉండదు. సో డెఫినెట్గా Congress party is for all the sections. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ యొక్క ఎన్నికల సభను ఎందుకు నిర్వహించాలని భావిస్తుందంటే, పది సంవత్సరాల క్రితం ఏదైతే స్థలంలో స్వామివారి పాదాల చెంత ఆనాడు ప్రధానమంత్రి అభ్యర్థిగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకుడు నరేంద్ర మోడీ గారు అక్కడ ఒక సమావేశాన్ని నిర్వహించి దాంట్లో ఈ రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా అనేటువంటి హోదాని మేము ఇస్తాము, భారతీయ జనతా పార్టీ మా ఎన్నికల ప్రణాళికలో పెట్టింది అని చెప్పి వారు చెప్పడం జరిగింది. పది సంవత్సరాలుగా ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఆనాడు యూపీఏ ప్రభుత్వం డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు, శ్రీమతి సోనియా గాంధీ గారి నేతృత్వంలో ఒక పార్లమెంట్లో చట్టం చేసాం, విభజన హామీలు.
Implementation of A P reorganisation act రెండు వేల పద్నాలుగు పార్లమెంటు చట్టం చేసినప్పుడు కూడా దానిలోని ఏ అంశాన్ని కూడా అమలు చేయలేదు. ప్రధానంగా ఈ ప్రాంతానికి సంబంధించి రాయలసీమ వెనుకబాటు జిల్లాలకు సంబంధించి నిధులని ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల వరకు ఇవ్వాల్సి ఉంది, వాటిని కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. అదేవిధంగా మనకి స్పెషల్ కేటగిరీ స్టేటస్తో పాటు పోలవరం కానీ, విశాఖపట్నంలో రైల్వే జోన్ కానీ, వివిధ విద్యా సంస్థలు కానీ, హెల్త్కి సంబంధించినటువంటి అనేక ఆరోగ్య సంస్థలు కానీ, ట్రైబల్స్కి సంబంధించి యూనివర్సిటీస్ కానీ, అనేకమైనటువంటి మేళ్ళు ఏవైతే ఉన్నాయో ఆనాడు కాంగ్రెస్ పార్టీ యూపీఏ ప్రభుత్వం ఆ యొక్క పార్లమెంట్ చట్టం ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే భారతీయ జనతా పార్టీ అవేమీ ఇంప్లిమెంట్ చేయకపోగా ఈవేళ వరకు కూడా మన రాష్ట్రంలో పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ వాటికి సంబంధించినటువంటి ఇంప్లిమెంటేషన్కి ఏ విధమైనటువంటి ఒత్తిడి కూడా కేంద్ర ప్రభుత్వం మీద చేయలేకపోయాయి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జైలు బెయిలు మధ్య ఉన్నటువంటి ముఖ్యమంత్రి, జైలుకి బెయిలుకి మధ్య ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఉన్నటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి మీద కేసులు ఉన్నాయి, సిబిఐ ఈడీకి భయపడి ఆయన కూడా భారతీయ జనతా పార్టీకి తలొగ్గుతున్నటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు ఉన్నాయి, ఆయన కూడా భయపడుతున్నటువంటి పరిస్థితి. సరే, నేను లెఫ్ట్ భావజాలం కలిగి చేగువీరా పుస్తకాలు చదివానని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా గతంలో చెప్పారు, మనకి రెండు పాసిపోయినటువంటి లడ్డూలు ఇచ్చారని చెప్పినటువంటి వ్యక్తి వారు కూడా బీజేపీ పార్ట్నర్గా ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పక్షం, ప్రధాన ప్రతిపక్షం, పవన్ కళ్యాణ్ గారి పార్టీ ముగ్గురు కూడా బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ అనేటువంటి విధంగా భారతీయ జనతా పార్టీ యొక్క తొత్తులుగా వ్యవహరిస్తున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ మా యొక్క బాధ్యతగా ఎప్పుడైతే రాష్ట్ర విభజన అనేటువంటి జరిగిందో దానికి సంబంధించినటువంటి హామీలు కానీ హక్కులు కానీ అన్ని అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ మేము ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. నేను పిసిసి ప్రెసిడెంట్గా ఉండగా మరి ఛత్తీస్గఢ్లో జరిగినటువంటి కాంగ్రెస్ ప్లీనరీ సమావేశాల్లో పొలిటికల్ రెజల్యూషన్లో కాంగ్రెస్ పార్టీ ఆనాడు ప్రత్యేక తరగతి హోదా అనేటువంటి అంశాన్ని మేము ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. రాహుల్ గాంధీ గారు గుంటూరు సభలో కానీ, భారత్ జోడో యాత్రకు వచ్చినప్పుడు ఆలూరు, ఆదోని, ఎమ్మిగనూరు ప్రాంతాల్లో పర్యటించినప్పుడు కానీ, ఈ దేశంలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రత్యేక తరగతి హోదా మీద మొదటి సంతకం ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ పార్టీగా మార్చి ఒకటవ తేదీ నాడు సాయంత్రం నాలుగు గంటలకి ఎక్కడైతే స్వామివారి పాదాల దగ్గర ఆనాడు నరేంద్ర మోడీ గారు కానీ బీజేపీ కానీ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసిందో అదే గ్రౌండ్స్ లో కాంగ్రెస్ పార్టీ ఒక సమావేశాన్ని నిర్వహించి భారతీయ జనతా పార్టీని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర రాజకీయ పక్షాలని కూడా ఎండగట్టాలని ఆలోచనతో వచ్చాయి. సో తప్పనిసరిగా ఈ రోజు నుంచే మేము రాత్రే ఫైనల్ అయింది. ఈ రోజు నుంచి మా పార్టీ కేడర్ అంతా కూడా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఇక్కడ ఉన్నటువంటి భాస్కర్ గారు కానీ, మా వర్కింగ్ ప్రెసిడెంట్ గౌతమ్ గారు కానీ, ఇక్కడ నగర కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఇక్కిరాయలు గారు కానీ, ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్గా ఉన్నటువంటి సాకేష్ శంకర్ గారు కానీ, మా పార్టీ పెద్దలు చిట్టిబాబు గారు ఇక్కడ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీలో ఉన్నారు. ఇక్కడ మనకి ఆ మా పార్థసారథి రెడ్డి గారు ఉన్నారు, పార్టీకి సంబంధించినటువంటి మా మహిళా నాయకులు ఉన్నారు, డాక్టర్ గారు ఉన్నారు కంటెస్టెడ్ క్యాండిడేట్గా. సో పార్టీ పెద్దలందరూ కూడా సమన్వయం చేసుకుని ఈ జిల్లా నుంచి అత్యధిక సంఖ్యలో మరి ఆ సమావేశానికి కార్యకర్తలు, నాయకులు అందరూ వచ్చే విధంగా పాల్గొనే విధంగా మేమంతా ఒక ప్రిపరేటరీ మీటింగ్ పెట్టినాం. ఆల్రెడీ ఇంతకు ముందు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచి ఇక్కడికి రావడం జరిగింది. సో డెఫినెట్గా దిగ్విజయంగా ఈ సమావేశాన్ని భారీ సంఖ్యతోటి పాల్గొని మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా నిన్న అనంతపురంలో కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు వచ్చారు. బ్రహ్మాండమైనటువంటి బహిరంగ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దేశంలో ఒక వినూత్నమైనటువంటి పథకానికి నిన్న కాంగ్రెస్ అధ్యక్షుడిగా వారు ఆవిష్కరించడం జరిగింది, అనౌన్స్ చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదరికాన్ని పారద్రోలాలని వారు ఎవరైతే పేదలు ఉన్నారో వారందరికీ కూడా ఐదు వేల రూపాయల కుటుంబానికి ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ మా యొక్క ఫస్ట్ గ్యారంటీగా కర్ణాటకలో ఏ విధంగా ఐదు గ్యారంటీలు ఇచ్చామో, తెలంగాణలో ఆరు గ్యారంటీలు ఇచ్చాము, ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరికీ ప్రధానంగా పేద ప్రజలందరూ కూడా ఒక గ్యారంటీ ఇవ్వడం జరిగింది. సో తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ వచ్చేటువంటి రోజుల్లో జరిగేటువంటి సభలన్నింటిలోనూ కూడా వివిధ అంశాల గురించి ప్రజలకి ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఈ ఇంక్లూజివ్ గ్రోత్ కోసం ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ వర్గాలు అందరూ కూడా అభివృద్ధి చెందే విధంగా ఆలోచించే party Congress party. Congress party కులాలకు వ్యతిరేకం, మతాలకు వ్యతిరేకం, ప్రాంతాలకు వ్యతిరేకం, భాషలకు వ్యతిరేకం. ఇందులో అన్ని సర్వమానవ సమానత్వం, సౌభ్రాతృత్వం కోసం పనిచేసేటువంటి పార్టీ కాబట్టి మరి రేపు జరగబోయేటువంటి మార్చి ఒకటిని ప్రత్యేక తరగతి హోదా మీదే ప్రధానంగా ఫోకస్ చేసి స్పెషల్ కేటగిరీ స్టేటస్ మీదే ఆ సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది. విజ్ఞులైనటువంటి ప్రజలందరికీ కూడా, చైతన్యమైన వంతులైనటువంటి ప్రజలు, హేమహేమీలు ఉన్నటువంటి ఈ చిత్తూరు జిల్లాలో గతంలో ఎంతో హిస్టారికల్గా ఫ్రీడమ్ మూవ్మెంట్ దగ్గర నుంచి ఎన్నో త్యాగాలు చేసినటువంటి పెద్ద పెద్ద కుటుంబాలు ఉన్నాయి. ఇక్కడ వారందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసేటువంటి భారీ బహిరంగ సభలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.